అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి 13,500 రూపాయలను విడుదల చేయనున్నట్లు, కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇదివరకే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక rythu bharosa pm kisan పథకాల ద్వారా ప్రతి సంవత్సరము కూడా రైతులకు rythu bharosa కింద 7,500 రూపాయలు, pm kisan కింద 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 13,500 రూపాయలనైతే జమ చేసేసింది. ఇక ఇందులో చూసుకుంటే చాలామంది రైతులకు గతంలో ఈకేవైసీ చేసుకునే కారణంగా ఇలా రకరకాల కారణాల చేత డబ్బులు పడని వారికి, అలాగే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా మనకు మరొకసారి 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలో చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను మాత్రం లైక్ చేయండి.